ఎయిర్పోర్ట్ కాడ ఎయిర్ షో జరుగుతుంది చూడండి ఈరోజు కనుమ రోజున పొత్తు నుంచి నడుస్తుంది ఎయిర్ షో ఎరోప్లేన్లు ఒక పక్షిలాగా రౌండ్గా తిరుగుతుంది అప్ చెప్పాలి డ్రైవర్స్కి దేవుడా అసలు మనము ఒక ఐదంతస్తులో బిల్డింగ్ మీద ఎక్కితేనే ఎంత భయమేస్తుంది అట్లాంటిది ఒక పక్షిలాగా పల్టీలు కొడుతురంటే అందులో మనిషి ఎంత ధైర్యం చేసి ఉండాలి ఆహా ఆకాశం పైనకెళ్తున్నారు ఇంత జూమ్ చేసినాను నాకు అయినా ఇంత చిన్నగా కనిపిస్తున్నాయి నా ఫోన్ ఇంత పెద్ద జూమ్ చేసినా కానీ మార్నింగ్ నుంచి జరుగుతున్న ఎయిర్ షో ఎయిర్పోర్ట్ ప్రకాష్ నగర్ పాత ఎయిర్పోర్ట్ ప్రకాష్ నగర్ది బిల్డింగ్ మీద ఎట్లా పక్షులు కూడా అసలు భయపడకుండా తిరుగుతున్నాయి ఎందుకంటే ఆకాశము పక్షులది కదా భూమి మనదైతే పక్షులది ఆకాశం వాటి ప్లేస్లో ఎయిర్పో వీళ్ళు తిరుగుతున్నారు అని చెప్పేసి వాళ్ళు పక్షులు చూడు పోటీగా తిరుగుతున్నాయి అక్కడ రౌండ్గా చూడండి పోటీ పడుతున్నాయి పక్షులు ఒక క్షణం వచ్చేసి మళ్ళీ బిల్డింగ్ ల చాటు వెళ్ళిపోతున్నాయి బిల్డింగ్ ల చాటుకే తిరుగుతున్నాయి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి పల్టీలు కొడుతున్నారు అబ్బా బాబాబా బా బాబా ఏం పల్లీలు కొడుతుండ్రు అసలు వాళ్ళకు ఎరప్లే ఉన్న ప్రై డ్రైవర్స్కి అయితే సలాం కొట్టాలి వాళ్ళ ఆకాశం మీద ప్రాణాలతో చెలగాట అంటే మార్నింగ్ నుంచి అవుతుంది ఎయిర్ షో నేను మళ్ళీ మీకు వీడియో తీసి పెడతాను ఇప్పుడు కొంచెం సైలెంట్ అయిపోయింది రెస్ట్ తీసుకుంటారేమో తప్పకుండా చూసి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి